హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వరలక్ష్మి వ్రతంకి ముందు రోజు తీసిన వ్లాగ్ అండి. లాస్ట్ గురువారం రోజు తీసిన వీడియో. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు నేను ఏ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి పువ్వులు అయితే తీసుకొచ్చామన్నమాట. విడిపూలు అండి, మల్లెపూలు ఒక పావు కేజీ విడిపూలు అయితే తీసుకొచ్చాను. మోర అయితే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అయితే చెప్తున్నారండి. అందుకని విడిపూలు అయితే తీసుకొచ్చి నేనే ఇలా మాల అయితే కడుతున్నాను అనమాట. ఒక పావు కేజీ పువ్వులు అయితే తీసుకొచ్చానండి. ఒక పది మూరల పైనే పువ్వులు అయితే వచ్చాయన్నమాట. హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి పావు కేజీ. ఇంకా చక్కగా నేనే కట్టేసుకోవచ్చని విడిపూలు అయితే తీసుకొచ్చి ఈ విధంగా మాల అయితే కడుతున్నానమాట. ఇవన్నీ కట్టడానికి ఒక పావు గంట టైం అయితే పట్టిందండి. రేపు అమ్మవారికి అలాగే వచ్చిన ముత్తైదువులకి ఇవ్వడానికి ఉంటాయని మల్లెపూలు అయితే మాల అయితే కడుతున్నానమాట. మార్కెట్లో చాలా రేటు ఉన్నాయండి పువ్వులు, అందుకని విడిపూలు తీసుకొచ్చి మాల అయితే కడుతున్నాను. మధ్యాహ్నం మూడు తర్వాత మార్కెట్కి వెళ్ళామంటే అప్పుడే ఫ్రెష్గా పూలు వస్తూ ఉంటాయండి. చామంతి పూలు కానీ మల్లెపూలు కానీ గులాబీ పూలు కానీ మార్కెట్కి ఆ టైంకే వస్తాయన్నమాట. ముందు వెళ్ళామంటే ముందు రోజు పూలు అయితే ఇస్తారు. ఇలా ఎప్పుడైనా స్పెషల్ పూజలు అవి ఉన్నప్పుడు మధ్యాహ్నం మూడు తర్వాత మార్కెట్కి వెళ్ళి పువ్వులు అయితే తీసుకొచ్చుకుంటామన్నమాట. అది కాక ఇది నాలుగో శుక్రవారం రోజు నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నానండి. ఇంకా అరటి పిలకలు కానీ అలాంటివి ఏవి దొరకలేదండి నాకు. రెండో వారం అయితే అన్నీ ఉంటాయి, కానీ నాలుగో వారం అయితే మార్కెట్లో పెద్దగా ఏమీ దొరకవన్నమాట. ఇంకా ఉన్న వాటితో పూజ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా మల్లెపూలన్నీ కట్టడం అయిపోయిందండి. ఒక డబ్బాలో వేసి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత చామంతి పూలు కూడా డబ్బాలో వేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చానమాట. కొన్ని ఇంట్లో ఉన్నాయండి. రేపు ప్రసాదాలు చేయాలి కదా, నైవేద్యాలు, వాటిలో ఏమేమి లేవో అవి చూసుకొని రాసుకొని వెళ్ళి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ అయితే ఇలాగ సర్దేసుకుంటున్నాను. ఇంకా చాలామంది మీరు దేవుడి సామాన్లు దేంతో క్లీన్ చేస్తారా అని అడుగుతున్నారండి. ఇదిగోండి పీతాంబరి, ఇది అన్ని షాప్స్లో దొరుకుతుందండి. దీంతో అయితే ఇత్తడి సామాన్లు చాలా బాగా వస్తాయన్నమాట. నేనైతే చాలా సంవత్సరాల నుంచి ఇత్తడి సామాన్లు క్లీన్ చేయడానికి పీతాంబరి అయితే వాడుతున్నానండి. ఇంకా అమ్మవారికి తీసుకున్న శారీ అయితే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఇది ఎల్లో కలర్ శారీ అయితే తీసుకున్నానండి. ఎల్లో కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సేమ్ బార్డర్ ఎలా ఉందో అదే కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారండి. శారీ అయితే చాలా బాగుంది, ఫ్యాన్సీ పట్టు శారీ అనమాట. ఇక్కడ సిఎంఆర్లోనే తీసుకున్నానండి. ఇది చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా అందుకని ఈ శారీ చూడగానే నచ్చింది, ఇదైతే తీసేసుకున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి వాయనం ఇస్తాం కదండి, అందుకని ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా దీనికి బ్లౌజ్ పీసులు కూడా తీసుకొచ్చానండి. సేమ్ గ్రీన్ కలర్లో ఒక రెండు బ్లౌజ్ పీసులు అయితే తీసుకొచ్చానమాట. శారీలో బ్లౌజ్ ఉన్నా సరే ఎప్పుడైనా తాంబూలం ఇస్తున్నప్పుడు అమ్మవారికనే కాదండి, మామూలుగా ఎవరికైనా ఇచ్చినా సరే శారీ ఖచ్చితంగా బ్లౌజ్ పీస్ అయితే పెట్టాలన్నమాట.
ఇదండి అమ్మవారికి తీసుకున్న శారీ. ఇంకా తర్వాత మా ఇంటి లక్ష్మి మా బంగారు తల్లికి అయితే పట్లంగా తీసుకున్నానండి. ఇది కూడా ఫ్యాన్సీ పట్టే, ప్యూర్ పట్టు అయితే కాదనమాట. రెడీమేడ్ అయితే తీసుకున్నానండి. ఎప్పుడు అయితే పట్లంగా కుట్టించేదాన్నండి. పాప పుట్టినప్పటి నుంచి ప్రతి శ్రావణ మాసంలో పాపకి ఖచ్చితంగా పట్లంగా అయితే కుట్టిస్తున్నాం అనమాట. అయితే ఈసారి పెళ్ళికి అది వెళ్ళొచ్చాం కదండి, పట్లంగా క్లాత్ అయితే తీసుకున్నాను ఆల్రెడీ. కాకపోతే టైలర్కి ఇవ్వడానికే టైం లేదనమాట. టైలర్ కూడా చాలా బిజీగా ఉందండి, ఇంకెందుకులే అనేసి రెడీమేడ్ అయితే తీసేసుకున్నాను ఈసారి. ఇదేం ప్యూర్ పట్టు కాదండి, ఇది కూడా ఫ్యాన్సీ పట్టే, కాకపోతే చాలా బాగుందనమాట. పింక్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది, పెద్ద బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇంక అందుకని తీసుకున్నాను. పాపకైతే కరెక్ట్గా సెట్ అయిందండి, దానికోసమే కుట్టినట్టుగా. ఇంక ఇదైతే బ్లౌజ్ అనమాట. చక్కగా చిన్న వర్క్ కూడా ఇచ్చారు. లంగాలో వచ్చినట్టే బ్లౌజ్లో కూడా వెనక బ్యాక్ సైడ్ అయితే ఇలాగా పెద్ద బార్డర్ అయితే ఇచ్చారండి. ఫ్రంట్ అయితే చిన్న బార్డర్ ఇచ్చారనమాట. చాలా బాగుంది. దానికి వేసి చూసానండి తీసుకునేటప్పుడు, కరెక్ట్గా సెట్ అయిందనమాట. ఇంక అందుకని ఈసారి ఇదైతే తీసేసుకున్నాను. చిన్న వర్క్ కూడా ఇచ్చారు నెక్కి, హ్యాండ్స్ కూడా బుట్ట చేతులు పెట్టారండి. చాలా బాగుందనమాట. మా పాపకు ఒక పట్టాన బట్టలు అయితే సెట్ అవ్వవండి, ఇంకా ఇదైతే కరెక్ట్గా సెట్ అయింది దానికి, అందుకని తీసేసుకున్నాను. ఇక్కడ తిరుపతిలోనే గెలాక్సీ అనే షాప్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇది వచ్చి నా పట్టు శారీ అండి. ఇదేమి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కోసమని తీసుకోలేదు, ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న చీర ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి అయితే బ్లౌజ్ కుట్టించానండి. Peacock green sky blue colour border అయితే వచ్చిందనమాట. ఇది ఉప్పాడ పట్టు శారీ అండి. టూ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను అనమాట. నేను శారీస్ తీసుకోగానే వెంటనే బ్లౌజులు అయితే కుట్టించనండి. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు అయితే బీరువాలోంచి తీసి బ్లౌజ్ అయితే కుట్టిస్తానమాట. డైలీ వేర్ శారీస్ అయితే బ్లౌజులు నేనే కుట్టేసుకుంటానండి. ఇలా కాస్ట్లీ శారీస్ అయితే మాత్రం బయట ఇస్తానన్నమాట, పాడు చేస్తానేమోనని భయం అండి. డైలీ వేర్ శారీస్ అయితే నేనే బ్లౌజ్ కుట్టేసుకుంటాను. దీనికి ఫాల్ కూడా నేనే కుట్టాను. మిషన్ అయితే ఉందండి నా దగ్గర, పీకో మిషన్ అవన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అంత పర్ఫెక్ట్ టైలర్ని అయితే కాదు, చిన్న చిన్నవి అయితే కుట్టేస్తానన్నమాట. ఇదండి శారీ. శారీకి కుచ్చు కూడా నేనే వేశాను, సింపుల్గా వేసానండి. ఇలాగా డిజైన్స్ వేస్తే బరువు అనిపిస్తుంది అనమాట నాకు, అందుకని థ్రెడ్తో జస్ట్ ముళ్ళు వేసేసాను. ఇంకా తర్వాత ఆ శారీలో బ్లౌజ్ అండి. ఇది ఫస్ట్ టైం నేనైతే వర్క్ చేయించాను. ఇది కంప్యూటర్ వర్క్ అయితే చేయించాను ఈ బ్లౌజ్కి. ఇక్కడేనండి లావణ్య అక్క అని, తను కూడా యూట్యూబర్ అనమాట. తను కొత్తగా కంప్యూటర్ వర్క్ అయితే పెట్టారనమాట. తన దగ్గర అయితే ఈ బ్లౌజ్ చేయించానండి. చాలా బాగా చేసి ఇచ్చారు. తనే డిజైన్ సెలెక్ట్ చేశారండి. నాకు చూపించారు ఫొటోస్, కానీ నేను తనకే చెప్పానన్నమాట మీకు నచ్చింది వేయమని. ఇంక ఇది ఇలా అయితే డిజైన్ చేసి ఇచ్చారండి. చాలా బాగుంది. ఇది బ్రైడల్ వర్క్ అంట. చాలా హెవీగా అయితే వర్క్ చేసి ఇచ్చారండి బ్లౌజ్కి. ఫస్ట్ టైం అండి నేను వర్క్ చేయించడం బ్లౌజ్కి, ఇప్పటివరకు ఎప్పుడూ చేయించలేదు. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందోనని ఈసారి అయితే చేయించానమాట. ఇదండి నా శారీ బ్లౌజ్ అయితే.
ఇంకా తర్వాత ముత్తైదువులకి ఇవ్వడానికి బ్లౌజ్ పీసులు కూడా తీసుకొచ్చాను. కొన్ని ఇంట్లో ఉన్నాయండి, లాస్ట్ ఇయర్ తీసుకున్నవి, అందుకని ఇంకా కొన్నే తీసుకొచ్చాను అనమాట. ఇంకా అలాగే బ్యాంగిల్స్ అవి కూడా తీసుకొచ్చాను. కలసం మీద పెట్టడానికి, అమ్మవారికి ఇవ్వడానికి, వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి ఇలా బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చానండి. ఇలా కొన్ని మల్టీ కలర్స్ కూడా తీసుకున్నాను. ఇదైతే పాప కోసం తీసుకున్నానండి, మల్టీ కలరు. సైడ్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇవైతే అన్నిటి మీదకి వస్తాయని ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఇవి సైడ్ బ్యాంగిల్స్ అండి, ఇవి కూడా పాప కోసమే తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చిన ముత్తైదువులకి తాంబూలం ఇవ్వడానికి కవర్స్ ఎందుకని ఇలా చిన్న బ్యాగ్ అయితే తీసుకొచ్చానండి. ఒక టెన్ బ్యాగ్సే తీసుకొచ్చాను, అంతకంటే ఎక్కువైతే ఏం తీసుకురాలేదండి. ఇలా విడిగా కూడా ఉంటాయన్నమాట. ఒక పది బ్యాగులు అయితే ఇవి తీసుకొచ్చాను. ఇందులో బ్లౌజ్ పీసు, తాంబూలం అన్నీ పెట్టి ఇలా బొట్టు పెట్టి ఇచ్చేయచ్చు, ఈజీగా ఉంటుందని ఆ బ్యాగ్ అయితే తీసుకొచ్చాను. తర్వాత వెండి సామాన్లన్నీ క్లీన్ చేస్తున్నానండి. వెండి సామాన్లు నేను ఎలా క్లీన్ చేస్తానన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. చాలామంది వెండి పూలు ఎలా క్లీన్ చేస్తారని కూడా అడుగుతున్నారు కదా, ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీ వస్తుందండి. నేనైతే ఎటువంటి లిక్విడ్స్ వాడనమాట. మనకి కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ వేసి ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఈ విధంగా క్లీన్ చేసామంటే చక్కగా దాని మీద నలుపంతా వచ్చేస్తుందండి. చక్కగా కొత్త వాటిలాగా అయిపోతాయన్నమాట వెండి సామాన్లు. నేనైతే వెండి సామాన్లు ఇలాగే క్లీన్ చేస్తాను. రూపేరీ కానీ ఈ మధ్య ఏదో ఇలా డిప్ చేసే లిక్విడ్స్ అవన్నీ వస్తున్నాయి కదండి, అవన్నీ చేసినప్పుడు బాగానే ఉంటాయి, తర్వాత మళ్ళీ నల్లగా అయితే అయిపోతాయండి. ఇంత చక్కగా అయితే మెరవ్వు అనమాట. ఇవైతే మనకి ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటాయండి. అందుకని ఎప్పుడు కూడా నేను వెండి సామాన్లు ఇలా కోల్గేట్ పౌడర్తోనే క్లీన్ చేస్తాను. చూడండి, పౌడర్ వేసి జస్ట్ ఇలా రుద్దితే మొత్తం నలుపంతా వదిలిపోతుంది. ఇవి ఇంట్లో అయితే ఉండవండి, ఎప్పుడూ లాకర్లోనే పెట్టేసి ఉంచుతాను. ఇలా ఏదైనా స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మాత్రమే వెండి సామాన్లు అయితే తీసుకొస్తామన్నమాట. డైలీ అయితే ఇత్తడి సామాన్లతోనే నేను పూజ అయితే చేసుకుంటానండి. వెండి సామాన్లు అయితే ఇంట్లో ఉండవు. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు ఎప్పుడైనా సత్యనారాయణ వ్రతం కానీ అలా చేసుకున్నప్పుడు మాత్రమే ఇవైతే తీసుకొస్తాము. తీసుకొచ్చినప్పుడల్లా ఇలాగే క్లీన్ చేస్తానండి నేను. మనం రోజు వాడుకున్న ఇలా కోల్గేట్ పౌడర్తో క్లీన్ చేస్తే చక్కగా తెల్లగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఫస్ట్ ఎంత నల్లగా ఉంది, ఇప్పుడు అంతా క్లీన్ అయిపోయింది. ప్రతిదీ ఇలాగే పౌడర్తో అయితే క్లీన్ చేసేస్తానండి నేను. చూడండి మురికంతా ఎలా వచ్చేసిందో. చాలా బాగా పనిచేస్తుందండి కోల్గేట్ పౌడర్ వెండి సామాన్లు క్లీన్ చేయడానికి. మెరుస్తూ ఉంటాయన్నమాట సామాన్లు ఈ పౌడర్తో క్లీన్ చేస్తే.
మామూలుగా రూపేరుతో క్లీన్ చేసామంటే ఏదో వైట్ పెయింట్ వేసినట్టు ఉంటాయండి. అలా కాకుండా ఇలాగా పౌడర్తో క్లీన్ చేసామనుకోండి చక్కగా ఇప్పుడే షోరూమ్ నుంచి తీసుకొచ్చిన కొత్త వాటిలాగా అయితే అయిపోతాయి అన్నమాట. చూడండి చేతులన్నీ ఎంత నల్లగా అయిపోయాయో. బాగా క్లీన్ అవుతుందండి. కోల్గేట్ పౌడర్ అయితే చాలా బాగా వాడచ్చు అనమాట వెండి సామాన్లకి. అయితే బాగా నల్లగా అయిపోయే వరకు ఉంచుకోకుండా ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నామంటే చక్కగా ఎన్ని సంవత్సరాలైనా ఇలా చక్కగా మెరుస్తూ ఉంటాయండి. ఇవన్నీ చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నవేనండి, కొత్తవైతే కాదు. కాకపోతే ఇంట్లో ఉండవన్నమాట, ఎప్పుడు లాకర్లో పెట్టేస్తాను. మళ్ళీ ఇలా పూజలు ఉన్నప్పుడైతే తీసుకొచ్చుకుంటాము. ఇలాగే ప్రతిదీ క్లీన్ చేసేసుకున్నాను. చాలా ఈజీ అండి, ఎక్కువ టైం కూడా ఏమీ పట్టదు. జస్ట్ పౌడర్ వేసి ఇలా రుద్దేశామంటే వచ్చేస్తుంది అనమాట బ్లాక్ అంతా. ఇలా పౌడర్తో క్లీన్ చేసేటప్పుడు వెండి సామాన్ల మీద తడి అయితే ఉండకూడదండి. తడి వాటి మీద ఈ కోల్గేట్ పౌడర్ వేసి రుద్దామంటే నీట్గా అయితే అవ్వవన్నమాట. పొడిగా ఉండాలి. పొడి వాటి మీద కోల్గేట్ పౌడర్ వేసి క్లీన్ చేస్తే ఇలా మురికంతా అయితే వచ్చేస్తుందండి. చూడండి చేతులు అవి కూడా ఎంత నల్లగా అయిపోయాయో. అయితే చేతులకు ఎటువంటి హాని అయితే ఉండదండి. ఇవేం లిక్విడ్స్ కాదు కదా, కోల్గేట్ పౌడరే కాబట్టి ఏమీ కాదు. పౌడర్తో క్లీన్ చేసిన తర్వాత ఒకసారి వాటర్తో కడిగేసి విమ్ లిక్విడ్తో అయితే తోమేస్తున్నానండి. ఇలా తోమి పెట్టేసుకున్నామంటే మీకు వన్ మంత్ టూ మంత్స్ అయినా కూడా ఇలా చక్కగా మెరుస్తూనే ఉంటాయన్నమాట. వెండి పూలు కూడా ఇంతేనండి. కోల్గేట్ పౌడర్ వేసేసి అవి చిన్నగా ఉంటే చేత్తో రుద్దలేం కాబట్టి చక్కగా ఒక బ్రష్ ఏదన్నా తీసుకొని నీట్గా క్లీన్ చేస్తే చక్కగా మెరుస్తూ ఉంటాయి. ఇవైతే అప్పుడప్పుడు వాడతాను, కానీ వెండి పూలు అయితే రోజు పూజలో అయితే వాడతానండి నేను. అవి కూడా ఇలాగే క్లీన్ చేస్తాను. చూడండి చక్కగా తెల్లగా అయితే వచ్చేసాయి అనమాట. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. రూపేరి వాటన్నిటికన్నీ చాలా బాగా పనిచేస్తుందండి. తెల్లగా కూడా ఉంటే వెంటనే నల్లగా కూడా అయిపోవన్నమాట. ఒకసారి అంతా వాటర్తో కడిగేసిన తర్వాత ఇలాగ పొడి క్లాత్ అయితే తుడిచేస్తున్నాను. ఖచ్చితంగా తుడిచైతే పెట్టుకోవాలండి, లేకపోతే నీళ్ళ మరకలు అయితే ఉంటాయన్నమాట. అందుకని కడిగిన తర్వాత ఒకసారి పొడి క్లాత్ అయితే తుడిచేసుకొని గాలికి పెట్టేసామంటే చక్కగా ఉంటాయండి నీట్గా. నేను ముందు రోజు నైటే ఇదంతా చేసుకుంటున్నాను. ఇవి అయిపోయిన తర్వాత ఇత్తడి సామాన్లు కూడా క్లీన్ చేసామండి. రోజు ఇత్తడి సామాన్లతోనే దేవుడి దగ్గర పూజ అయితే చేస్తానన్నమాట. అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. అయితే ఇవన్నీ పీతాంబరి పెట్టి మా హస్బెండ్ అయితే క్లీన్ చేసి ఇచ్చారండి. అందుకే వీడియో తీయలేకపోయానన్నమాట. ఇలా స్పెషల్ పూజలు అవి ఉన్నప్పుడు ఆయన తప్పకుండా హెల్ప్ చేస్తారండి నాకు. ఆయన అయితే ఇవన్నీ కడిగేసి ఇచ్చారు. నేనైతే శుభ్రంగా తుడిచేస్తున్నాను అనమాట.
చాలా హెల్ప్ చేస్తారండి పూజలు అవి ఉన్నప్పుడు. నాకైతే రోజు ఉండే పని అయితే నేను చేసుకుంటాను, కానీ ఇలా ఏదన్నా ఎక్కువ పని ఉన్న రోజైతే తప్పకుండా హెల్ప్ చేస్తారనమాట. ఇలా ఒకరికొకరం చేసుకుంటేనే కదండి పని ఈజీ అవుతుంది. రోజు పని అయితే ఆయన ఏమీ చేయాల్సిన అవసరం లేదండి, నేనే చేసేసుకుంటాను. నాకు ఇష్టం కూడా ఉండదు అలా చేయడం. కాకపోతే ఇలా పూజలు అవి ఉన్నప్పుడైతే తప్పదనమాట, పని ఎక్కువైపోతుంది కాబట్టి ఒకరికొకరం సాయము. ఇంక ఇక్కడ ఇవన్నీ కడిగేసి ఇచ్చిన తర్వాత శుభ్రంగా తుడిచేసి పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడ గోపురం పసుపు కుంకుమ పెద్ద ప్యాకెట్లు అయితే తీసుకొచ్చానమాట. ఇవైతే జిప్లాక్ కవర్స్లో అయితే వేస్తున్నానండి. మామూలుగా మనకి పసుపు కుంకుమ ప్యాకెట్లు వన్ రూపీ ప్యాకెట్స్ అయితే దొరుకుతాయి కదా బయట, అవైతే నేను ముత్తైదువులకైతే ఇవ్వనండి. అందులో ఒక్కొక్కసారి పసుపు కుంకుమ అసలు ఉండదనమాట, చాలా చిటికడే ఉంటుంది. అది ఎందుకో నాకు నచ్చదండి ఇవ్వడము. ఎప్పుడు ఇలా జిప్లాక్ కవర్స్ తీసుకొచ్చి పసుపు కుంకుమ అయితే ఇలా నింపేసి ఇస్తానన్నమాట. కావాల్సినన్ని ప్యాకెట్లు అయితే పసుపు కుంకుమ ప్యాకెట్లు అయితే రెడీ చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం అనే కాదండి, మేము తిరుపతిలో ఉంటున్నాం కదా, ఎవరొకరు ఇంటికి వస్తూనే ఉంటారనమాట. కొండకి దర్శనంకి వచ్చిన వాళ్ళు, ఫ్రెండ్స్ కానీ, అమ్మ సైడ్ వాళ్ళు కానీ, అత్తయ్య గారి సైడ్ వాళ్ళు కానీ ఎవరో ఒకరు ఇంటికి వస్తూనే ఉంటారనమాట. బ్లౌజ్ పీసులు అలాగే ఈ పసుపు కుంకుమ ప్యాకెట్లు ఎప్పుడూ రెడీగా ఉంటాయండి ఇంట్లో. నాకు ఎవరు వచ్చినా చక్కగా బొట్టు పెట్టి బ్లౌజ్ పీస్ ఇచ్చి పసుపు కుంకుమ ఇచ్చే పంపిస్తాను, ఎవరు ముత్తైదువులు ఇంటికి వచ్చినా సరే. ఇవైతే ఎప్పుడూ ఉంటాయన్నమాట ఇంట్లో. ఇంక ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవన్నీ కొన్ని రెడీ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత డిన్నర్ అయితే చేసేసామండి. డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ గిన్నెలన్నీ అయితే కడుగుతున్నాను. ఇందాక గిన్నెలు ఏవి లేవు, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటారేమో. ఇవన్నీ టబ్లో వేసి ఉంచానండి. దేవుడి సామాన్లు క్లీన్ చేసేటప్పుడు ఎంగిలి గిన్నెలు అయితే ఉండకూడదు అంటారు కదా, అందుకని ఇవన్నీ ఉంచి అయితే దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేయనండి. ఫస్ట్ ఇవన్నీ టబ్లో ఉన్నాయన్నమాట. తర్వాత దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ అన్నీ షింక్లో వేసుకొని క్లీన్ చేస్తున్నాను. కొంచెం నా గిన్నెలు ఎందుకో ఎక్కువే పడతాయండి, ఉన్నది ముగ్గురమే కానీ పూట పూటకి ఒక టబ్బు గిన్నెలు అయితే వస్తాయన్నమాట. ఎందుకో తెలియదు ఎక్కువ గిన్నెలు అయితే పడుతూ ఉంటాయి. పెద్ద వంటలు కూడా ఏమీ చెయ్యను నేను, సింపుల్గానే వంట చేస్తాను. అయినా ఎందుకో తెలియదు కానీ గిన్నెలు ఎక్కువైతే పడుతూ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. గిన్నెలు క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ అదంతా కూడా కడిగేసి రేపు ప్రసాదాలకి పప్పులు అవి నానబెట్టుకోవాల్సి ఉంటుంది కదా, అవన్నీ కూడా చేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ నేను ఇంకా స్నానం చేయలేదన్నమాట. మా హస్బెండ్ అయితే స్నానం చేశారండి. ఆయనతో అయితే ఇవన్నీ పప్పులన్నీ నానబెట్టించానమాట. రేపు శనగలు ఇవ్వాలి కదా, కొంచెం పసుపు వేసేసి శనగలు అయితే నానబెట్టానండి నీళ్ళల్లో. అలాగే పూర్ణంకి కావాల్సినవి వడకి అన్ని పప్పులు అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేశానండి. అయితే పప్పులు అయితే ఆయన్ని నానబెట్టమన్నాను అనమాట, నేను ఇంకా స్నానం చేయలేదని. చూడండి, తర్వాత కిచెన్ అంతా అయితే క్లీన్ చేసుకున్నాను. ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. మార్నింగ్ లేచిన తర్వాత ఒకసారి నీట్గా తడి బట్టతో ఊరికే తుడిచేసుకొని ముగ్గు అయితే వేస్తానన్నమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే ముగ్గు అది ఏమీ వేయలేదండి. గడపకి కూడా పసుపులు అవి అయితే రాయలేదనమాట. ముందు రోజు అయితే రాయనండి నేను, మర్నాడు మార్నింగే రాస్తాను.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks.